చాలామంది అభ్యర్థులకైతే కాల్ లిస్ట్ ఎప్పుడు వస్తుందా అని ఒక డౌట్ అయితే ఉంది. సో ఇక్కడ కాల్ లిస్ట్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. అంతగా వీడియోలోకి వెళ్ళక ముందు మీకు ఒక చిన్న అభ్యర్థన ఏంటి అంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్ ఆల్గోరిథం ఇంకొకరికి చూపిస్తుంది. దానివల్ల వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో ఈ యొక్క ఛానల్లో స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రతి ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రతి గవర్నమెంట్ నోటిఫికేషన్తో పాటు సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందో అవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. సో ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి కాల్ లెటర్ కాల్ లెటర్ అనేది ఖచ్చితంగా ఈరోజు నైట్ కానీ రేపు రేపు కూడా ఎక్స్పెక్ట్ చేస్తే నైటే. అసలు ఎందుకు నైటే వస్తుందని చెప్పేసి చాలామందికి అయితే ఒక డౌట్ ఉంది. దానికనేది చాలా కారణాలు ఉన్నాయి. మనని ఇబ్బంది పెట్టడం కోసానికి వాళ్ళు నైట్ అనేది రిలీజ్ చేయడం లేదు. దానికి ఒక్కసారి ఈ కారణాలు అనేవి తెలుసుకుంటే మీకు ఇదే కాదు, ఇది ఒక జనరల్ ఇన్ఫర్మేషన్ అనమాట. మీకు ప్రతి ఒక్క ప్రతి ఎప్పుడు మీకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసినట్టయితే మీరు కూడా ఇంకొకరికి ఎందుకు లేట్ వస్తున్నాయని మామూలుగా మాటల మధ్యలో అంటారు, అదే గవర్నమెంట్కి ఏం పని లేదురా, ఎప్పుడు చూసినా నైటే వస్తుంది అని ఊరికే అంటుంటారు. సో అది కాదు, దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటి అనేది తెలుసుకోండి. దానివల్ల మీరు కూడా ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. సో ఎప్పుడైనా రిజల్ట్స్ అనేవి మనకి అర్ధరాత్రి అంటే ఒక టెన్కి ట్వెల్వ్కి అలా రిలీజ్ చేస్తారు. దానికి గల కారణాలంటే ఇవి చూడండి. సో పొద్దునుండి ఉదయం నుంచి సాయంత్రం వరకు అధికారులు, కమిటీ సభ్యులు ఫైళ్ళపై సంతకాలు చేస్తూ ఉంటుంది, ఆమోదాలు తెలిపేది ఉంటుంది అనమాట. ఈ ప్రక్రియ మొత్తం ఆలస్యం అవ్వడం కోసం ఆలస్యం అవుతుంటుంది. సో అది రాత్రి అవుతుంది ఫైనల్గా. ఏదైనా పొద్దున్న నుండి ఒక వాళ్ళు వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే ఆ వర్క్ మొత్తం మొత్తం సెట్ అయ్యి కొలిక్కి వచ్చేసరికి ఎలాగైనా అర్ధరాత్రి అవుతుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైన్లు పెట్టాలి, వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కన్సల్ట్ కావాలి. అలా ఉన్నప్పుడు దాంతోపాటు లీగల్ క్లారిటీ, కొన్ని సందర్భాల్లో కోర్టు కేసులు కానీ లీగల్ అబ్జెక్షన్ కానీ ఉంటాయి. వాటిపైన సమాధానాలు ఇవ్వడం, సూచనలు, ఆ సూచనల ప్రకారం లిస్టు మార్చడం వలన సో ఇలాంటి దాని వల్ల కూడా టైం అనేది పడుతుంది. దానివల్ల రాత్రి దాకా టైం అవుతుంది. సో లీగల్ క్లారిటీస్ ఉంటాయి. అధికారుల భద్రత మరియు జాగ్రత్తలు చూడండి. పగలు విడుదల చేస్తే తక్షణమే మీడియా, స్టూడెంట్స్ నుంచి ప్రశ్నలు వస్తాయి. కానీ రాత్రి రిలీజ్ చేస్తే రెండో రోజు ఉదయం నుంచి వివరణ ఇవ్వడానికి సమయం దొరుకుతుంది. ఇక్కడ క్లియర్ ఈ పాయింట్ని మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ టైం మనకి రెస్పాన్స్ షీట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ తర్వాత మెరిట్ లిస్ట్ ఇవ్వము అన్నారు, తర్వాత మెరిట్ లిస్ట్ ఇచ్చారు. కాకపోతే మీరు ఒకవేళ మెరిట్ లిస్ట్ అని ఏదైనా తప్పులు ఉండి ఏదైనా ఒక రిజల్ట్స్ అనేది గవర్నమెంట్ రిలీజ్ చేసిన తర్వాత ఒకవేళ పగలు రిలీజ్ చేసింది అనుకోండి, ఈ యొక్క సమస్య అనేది కీలకంగా మారుతుంది. ఏంది? పగలు విడుదల చేస్తే తక్షణమే మీడియా మరియు స్టూడెంట్స్ నుంచి ప్రశ్నలు వస్తాయి. సో ఎమ్మటి ఎమ్మటి వచ్చిన ప్రశ్నలకి ఎమ్మటి రెస్పాన్స్ ఇవ్వలేరు కదా. అందుకోసానికి ఒకవేళ అదే రాత్రి రిలీజ్ చేస్తే రెండో రోజు అంటే ఈ రోజు నైట్ రిలీజ్ చేస్తే తల వచ్చిన ప్రశ్నలన్నీ, ఏదైతే ప్రశ్నలు ఉంటాయో ఆ ప్రశ్నలన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఓపెన్ అయ్యి వాళ్ళు వివరణ ఇచ్చేటాలకి ఒక టెన్ ట్వెల్వ్ అవుతుంది. సో అలాంటప్పుడు వాళ్ళకి టైం అనేది దొరుకుతుంది, అప్పుడు వివరణ ఇవ్వడానికి సమయం దొరుకుతుంది. అందుకని చెప్పేసి ఇదేనా, ఇది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికైనా చెప్పాలనుకుంటే ఈ విధంగా చెప్పండి, అతను అనుకుంటాడు సో మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు అని చెప్పేసి. ఓకేనా? ఈ ఇక్కడ చూడండి, సిస్టమ్ సెట్టింగ్స్ లిస్ట్ అప్డేట్ చేసే ముందు చిన్న సెట్టింగ్స్ చేస్తారు. అన్ని కేటగిరీలు, జిల్లాలు సరిగ్గా కనబడుతున్నాయా అని రాత్రి వేళ ఒకేసారి చెక్ చేసిన తర్వాతే పబ్లిష్ చేస్తారు. సోనా సిస్టమ్ సెట్టింగ్స్ కూడా అధికారుల భద్రత, క్లారిటీ, లీగల్ క్లారిటీ ఇవి. దాంతోపాటు మెయిన్ ఇంపార్టెంట్ ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ట్రాఫిక్ తగ్గిన టైం. ట్రాఫిక్ అంటే మనం రోడ్డుపై ఉన్న ట్రాఫిక్ కాదు, ఇక్కడ ట్రాఫిక్ అంటే వేరే అర్థం వస్తుంది. పగల టైంలో చాలామంది వెబ్సైట్లో లాగిన్ అవుతారు. అంటే మనకి ఏదైతే ఏపీడిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ ఉందిగా, పగల టైంలో వాళ్ళు చాలామంది లాగిన్ అవుతారు. ఆ సమయంలో లిస్ట్ రిలీజ్ చేస్తే సర్వర్ క్రాష్ అవుతుంది. అంటే ఒకేసారి మూడు లక్షల మంది అప్లై చేస్తారు, మూడు లక్షల మంది సర్వర్ ఓపెన్ చేస్తారు. సో అది ఎమ్మటే క్రాష్ అవ్వడానికి హన్ ninety nine point nine nine percent chances అనేవి ఉంటాయి. అందుకని చెప్పేసి నైట్ పూట అందరూ పడుకున్న తర్వాత రిలీజ్ చేసి ఏంటంటే సర్వర్ అనేది ఫ్రీగా ఉంటారు, అందరూ ఒకేసారి కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి లాగిన్ అవుతారు. దానివల్ల సర్వర్స్ అనేవి సేఫ్ సైడ్లో ఉంటాయి. సో అందుకే రాత్రి ఆలస్యంగా విడుదల చేస్తే ట్రాఫిక్ తక్కువగా ఉండి అందరికీ సులభంగా ఓపెన్ అవుతుందని. ఇక్కడ ట్రాఫిక్ అంటే సర్వర్ ట్రాఫిక్ అని అర్థం. ఫైనల్ చెకింగ్, రోజంతా అధికారులు డేటా వెరిఫై చేస్తూ ఉంటారు. చివరికి అన్ని ఫైనల్ కరెక్షన్స్ పూర్తయ్యాక మాత్రమే లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఆ పని రాత్రి వేళకు ముగిస్తుంది. ఒక టెక్నికల్ టీమ్ సౌకర్యం చూడండి, రాత్రి వేళ server maintenance, upload process, security checkup చేయడానికి టెక్నికల్ టీంకి ఇదే సరైన సమయం. సో మనకి ఏదైతే ముందు అప్లోడ్ చేయాలంటే ఆ డేటా మొత్తం వచ్చేసి వాళ్ళు వెబ్సైట్లో పెట్టాలి. ఆ పెట్టడానికి ట్రాఫిక్ అనేది తక్కువ, నైట్ టైమే తక్కువ ఉంటుంది కాబట్టి సో రాత్రి వేళ సర్వీస్ మెయింటెనెన్స్ కానీ, అప్లోడ్ ప్రాసెసింగ్ కానీ, సెక్యూరిటీ చెకప్ కానీ ఇవన్నీ కూడా రాత్రి వచ్చేస్తారు. సో ఇది అన్నమాట. మనకి ఎప్పుడైనా కాల్ లిస్ట్ కాల్ లిస్ట్ కానీ మెరిట్ లిస్ట్ కానీ ఇండియాలో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్ రిజల్ట్స్ అనేవి మెయిన్ మెయిన్వి ఖచ్చితంగా ఒక నైట్ పది లేదా పదకొండు గంటలకు మాత్రమే రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇది మ్యాండేటరీ అని కాదు, నైంటీ పర్సెంట్ అయితే ఇలానే వస్తుంది. మనకి ఏపీడిఎస్సి మాత్రం నైట్ పూట అందరు పడుకున్న తర్వాత సిల్లీగా కామెంట్స్ అనేవి బల భలే భలే పెడతారు కింద. మొత్తం పడుకున్న తర్వాత మన గవర్నమెంట్ నిద్రలేస్తుంది, సో నైట్ మాత్రం వీళ్ళకి సమయం దొరికింది రిలీ డేటా రిలీజ్ చేయడానికి అని చెప్పేసి, రిజల్ట్స్ రిలీజ్ చేయడానికి అని చెప్పేసి. సో చాలామంది ఫన్నీ కామెంట్స్ పెట్టారు. సో పర్లేదు. సో దాని వెనకాల ఉన్న మెయిన్ రీజన్, ఓకేనా, దాని వెనకాల ఉన్న మెయిన్ రీజన్ అంటే ఇది మనని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు రిలీజ్ అర్ధరాత్రి రిలీజ్ చేయడం లేదు. సో ఇది అనేది లీగల్ ఇన్ఫర్మ్ అంటే జనరల్ ఇన్ఫర్మేషన్, మీకు తెలిసి ఉంటే చాలా మంచిది, మీరు కూడా ఇంకొక పది మందికి చెప్పగలుగుతారు. సో దానివల్ల మీ నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? మీకు ఒకవేళ ఇది మొత్తం చేస్తాను చూడండి, మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. సో ఇవన్నీ ఒకే దగ్గర మీరు ఒకసారి స్క్రీన్ షాట్ కూడా తీసుకొని నేను చెప్పింది అర్థం కాకపోతే సరేనా. ఇంకా ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి విషయాలను అందిస్తాను. సో తప్పకుండా లైక్ చేయండి.